ఉత్కంఠ సాగినటువంటి ఘన విజయంలో సాగినటువంటి మ్యాచ్లో ఘన విజయం సాధించినటువంటి భారత్ ఆటగాళ్ళు వాళ్ళ ఆట తీరు నైపుణ్యాన్ని మెచ్చుకుంటున్నారు ప్రజలంతా కూడా. అక్కడ నుండి అభిమానులంతా కూడా కేరింతలతో చప్పట్లతో India one against rival Pakistan అంటూ కూడా కేరింతలు నినాదాలతో చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఇప్పటిలే ఉన్నటువంటి విషయాలకు వస్తే దాదాపు ఏసియా కప్లో దాదాపు తొమ్మిది సార్లుగా కూడా గెలిచినటువంటి భారత్కి బోని కొట్టింది అని చెప్పేసి కొంతమంది చెప్తున్నా, పాకిస్తాన్ పట్ల ఉన్నటువంటి నిబద్ధత, పాకిస్తాన్ పట్ల ఉన్నటువంటి గోప్యత వాళ్ళకు లేని విధంగా మేము ఆడి చూపించాం, మాకున్నటువంటి కప్పు అవసరం లేదంటూ, లేదంటే మాకున్నటువంటి కేరింతలు చాలు, ప్రతిధ్వనుల మధ్య గెలిచినటువంటి ఆట తీరు అందరిని మెచ్చుకుంటున్నారు, ఆ విషయం చాలంటూ కూడా చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా నిన్న గెలిచినటువంటి పాకిస్తాన్పై భారత్ ఘన విజయం సాధించిన తర్వాత ఎవరైతే అక్కడ సంబంధించినటువంటి ట్రోఫీ సంబంధించినటువంటి ట్రోఫీ ఇవ్వడానికి కొంతమంది నాయకులు వస్తున్నారో అక్కడ ఉన్నటువంటి నాయకులకు సంబంధించినటువంటి తీరు చూద్దాం. మన భారత ఆటగాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నటువంటి తీరు చూడండి ఒకసారి. ట్రోఫీ లేకుండా కంగ్రాచులేషన్స్ టీమ్ ఇండియా అంటూ కూడా ట్రోఫీ లేకుండా సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి పనితీరు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ టాలెంట్ చూడండి ఒకసారి. కంగ్రాచులేషన్స్ టీమ్ ఇండియా, మీకు అగెనెస్ట్ వన్ the trophy అంటూ కూడా team India D P World Asia Cup winner two thousand twenty five ఒక్కసారి చూడొచ్చు. అయితే ముఖ్యంగా అక్కడ నిర్వహించినటువంటి ట్రోఫీకి సంబంధించినటువంటి ఏదైతే ట్రోఫీ లేకుండానే సెలబ్రేట్ చేసుకోవడం ఏంటి, వీళ్ళకి ఏమైనా పిచ్చి లేచిందా అని చెప్పేసి మరి కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ ఆ దుబాయ్లో జరిగినటువంటి జరిగినటువంటి మ్యా మ్యాచ్లో అక్కడ ఉన్నటువంటి అగ్ర రాజ్యంతో పాటు అక్కడ ఉన్నటువంటి అగ్రదేశాలను పిలువబడేటువంటి అగ్ని దేశాలతో పాటు భారతదేశం కూడా ఆసియా కప్లో కాబట్టి భాగమై కేవలం తన ఆట ప్రదర్శన మాత్రమే చూపించింది. దాదాపు అన్ని మ్యాచ్లకు అన్ని మ్యాచ్లకు అన్ని మ్యాచ్లు పాకిస్తాన్ మీద గెలవడం కూడా విశేషం. అప్పటికే పాకిస్తాన్ నుంచి కొంతమంది నా అక్కడ ఉన్నటువంటి ఆటగాళ్ళు కావచ్చు, కొంతమంది ప్లేయర్స్ మనల్ని ఎంత కించపరిచినా కూడా ఎటువంటి కించపరచకుండా కించపోకుండా కూడా వాళ్ళకు ఎటువంటి సమాధానం ఇవ్వాలో బ్యాట్ల ద్వారా కావచ్చు, వికెట్ల ద్వారా సమాధానం ఇచ్చినటువంటి భారత ఆటగాళ్ళు శభాష్ అనిపించుకున్నారు ఈ యొక్క మ్యాచ్లో. ఎంత జెంటిల్మెన్ గేమ్ అయినప్పటికీ అక్కడ ఆ ట్రోఫీని ప్రజెంట్ చేసేటువంటి మినిస్టర్ ఒక పాకిస్తాన్ మినిస్టర్ దుబాయ్కి వచ్చారు. పాకిస్తాన్ చేతుల మీదుగా మాకు ఆ ట్రోఫీ ఏంటని చెప్పేసి ఆ ట్రోఫీని తిరస్కరించి మరీ సెలబ్రేట్ వితౌట్ ట్రోఫీ మాకు ఆడినటువంటి ఆట తీరంటూ ఒక చరిత్ర నిలిచిపోయేటువంటి గౌతమ్ గంభీర్ చూడొచ్చు, నిన్న రాంచినటువంటి తిలక్ వర్మ చూడొచ్చు, సంజు శాంసన్ చూడొచ్చు, హార్దిక్ పాండ్యా చూడొచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి తిలక్ వర్మ చూడొచ్చు, సూర్యకుమార్ యాదవ్ చూడొచ్చు. వాళ్ళ సెలబ్రేషన్స్ హద్దు లేనివి. కెప్టెన్ ట్రోఫీని తీసుకొచ్చి మరీ చూపించిన తర్వాత వాళ్ళను అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి కనిపించింది. ఏదైతే పాకిస్తాన్ నుంచి మాకు ట్రోఫీ అందించాల్సినటువంటి అవసరం లేదు, ఆ పెద్ద మనిషిని ఆ ట్రోఫీ తనే ఉంచుకోమని చెప్పేసి తిరస్కరించినట్లుగా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నారు భారత ఆటగాళ్ళు. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో సెలబ్రేషన్స్ ఎంతెంత జరిగాయి, లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఎంతెంత జరిగాయి, ఒక్కసారి మనకున్నటువంటి సెలబ్రిటీస్ లేదంటే ప్రముఖమైనటువంటి వాళ్ళలో ఏ విధంగా ట్వీట్లు చేశారో ఒక్కసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క పొలిటీషియన్ చేసినటువంటి ట్వీట్స్ ఒక్కసారి ఎక్స్ చూద్దాం. ఒక్కసారి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ట్వీట్ ఇది, ఒక్కసారి చూద్దాం. రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు చేసినటువంటి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు చేసినటువంటి ట్వీట్ ఇది. ఆ hashtag Operation Sindoor on the games field outcome is the same, India wins, congratulations to our cricketers. Operation Sindoor outcome ఏదైతే ఉందో ఆ విధంగా మాత్రమే మీ విన్నింగ్ కూడా అవుట్కమ్ వచ్చింది అగెనెస్ట్ పాకిస్తాన్. వాళ్ళు ఎటువంటి కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా మీరు తిప్పికొట్టారు, that is India wins అని చెప్పేసి కంగ్రాచులేషన్స్ అవర్ క్రికెటర్స్ అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ కాంగ్రెస్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి తెలంగాణ సీఎం కాంగ్రెస్ నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో నుంచి సీఎంఓ చేసేటువంటి ఒక్కసారి చూద్దాం. ఏసియా కప్ విజేతగా నిలిచినటువంటి భారత క్రికెట్ జట్టుకు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అభినందనలు తెలిపారు. పాకిస్తాన్తో జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో చివరి వరకు ఉత్కంఠ రేపిందన్నారు. టీమిండియా ఈ యొక్క అద్భుత విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి తిలక్ వర్మ అంతర్జాతీయ క్రికెట్లో మన తెలంగాణ రాష్ట్రానికి గొప్ప పేరు, గౌరవం తీసుకొచ్చారని చెప్పేసి ఆయన ప్రశంసించారు. Hashtag Tilak Varma, hashtag B C C I, Team India A C C cup final Indian cricket team అంటూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఆ రేవంత్ రెడ్డి కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ చూద్దాం. పొద్దున ఆరు గంటల యాభై ఆరు నిమిషాలకు ఇరవై తొమ్మిదో తారీఖు September, from the twenty third to twenty by third to the nail biting match but winning finals, Team India's Asia's Cup two thousand twenty five camp campaign has been phenomenal అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. Beating Pakistan thrice in a row in the same tournament is truly unexpectable. Heartiest congratulations to the men in the blue jersey అని చెప్పేసి కూడా తిలక్ వర్మని హ్యాష్ ట్యాగ్ చేస్తూ అట టిగర్ అంటే మెన్షన్ చేస్తూ proud of you Telangana boy అంటూ కూడా తిలక్ వర్మని ప్రశంసించే కార్యక్రమం కేటీఆర్ కూడా తీసుకొచ్చారని చెప్పొచ్చు. ముఖ్యంగా నారా చంద్రబాబు చేసినటువంటి ట్వీట్ చూద్దాం. What a star, our Telugu boy Tilak Varma absolutely own the pitch with match winning innings to the take India to the victory. His composure and brilliance under the pressure are inspiring. This is the fire Telugu boys are made of all. Well done Tilak, we are proud of you అంటూ కూడా ఇండియన్ వర్సెస్ పాకిస్తాన్ని సూచిస్తున్నటువంటి hashtag Asia Cup two thousand twenty five hashtag Tilak Varma at the rate Tilak వర్మను tag చేస్తూ కూడా చేసేటువంటి నారా చంద్రబాబు రాత్రి చేసినటువంటి మ్యాచ్ని తొమ్మిది గంటలకు చేసినటువంటి నారా చంద్రబాబు ట్వీట్ ఇది. ఒక్కసారి అదే అది సూర్యకుమార్ యాదవ్ చేసినటువంటి ట్వీట్ చూద్దాం. I have decided to donate my match fees from this tournament to support our armed forces and their families of the victims who has suffered from the Pahalgam terror attack. You are always remain in my thoughts అని చెప్పేసి కూడా జై హింద్ జై హింద్ అంటూ కూడా ఒక వ్యాఖ్య చేశారు. ఎవరైతే ఈ టోర్నీలో జరిగినటువంటి మ్యాచెస్ కావచ్చు, టోర్నీలో తీసుకున్నటువంటి ఫీజుకు తాలూకా డబ్బులంతా కూడా పహల్గామ్ అటాక్లో గాయపడినటువంటి, మరణించినటువంటి, మ్యాట్రీ అయినటువంటి, వీర మరణం పొందినటువంటి ఫ్యామిలీస్కి లేదంటే వారి కుటుంబానికి నా యొక్క ఫీజు మొత్తం నా యొక్క ఫీజు మొత్తం డొనేట్ చేస్తానంటూ కూడా తను టార్గెట్ చేశారు. తనకు డొనేట్ చేసినటువంటి పైసలంతా కూడా, రెమ్యూనరేషన్ అంతా కూడా డొనేట్ చేశారు. జై హింద్ అంటూ కూడా ఒక్కసారిగా భారతీయులందరినీ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపరిచేటువంటి ట్వీట్ చేశారు. ఆ నారా లోకేష్ చేసినటువంటి ట్వీట్ ఇది. India versus Pakistan Asia Cup final, what a match, kudos to Indian team for snatching victory from the jaws of defeat. Tilak Varma, you are a hero for delivering a memorable winning against the arch rivals అంటూ కూడా చెప్పారు. కుల్దీప్ యాదవ్ చేసినటువంటి ఈ యొక్క deserve all the praises coming from your complete turning into అని చెప్పేసి కూడా కుల్దీప్ యాదవ్ ఏదైతే మ్యాచ్ చేసినటువంటి అక్కడ ఉన్నటువంటి ఆటను తీరుగాను, తిలక్ వర్మన్ చేసినటువంటి ఆట తీరును కావచ్చు, వాళ్ళకి ఇద్దరిని మెచ్చుకునేటువంటి ప్రయత్నం నారా లోకేష్ కూడా చేసినటువంటి పరిస్థితి. అదే రకంగా ఈ ఇటువంటి ట్వీట్లు కావచ్చు, ఇటువంటి ఎక్స్ సోషల్ మీడియాలో చేసేటువంటి ప్రతి ఒక్క టీం భారత ఆటగాళ్ళను ఉత్తేజపరచడం కావచ్చు, భారత ఆటగాళ్ళను సందర్శించి వాళ్ళకు ఆడినటువంటి తీరును కావచ్చు, ఎన్ని క్యాచెస్ మిస్ అయినా లేదంటే వీటిలో వికెట్లకు సంబంధించినటువంటి ఎన్ని వికెట్స్ పోవాలనుకున్నా కూడా ఇప్పటికీ దాదాపు ఇరవై ఓవర్లకు సంబంధించినటువంటి ఈ స్కోర్ ఇంతవరకు కొట్టగలమా అని చెప్పేసి దాదాపు ఇరవై స్కోర్లు ఉన్నప్పుడే మన మూడు వికెట్లు కోల్పోవడం, మూడో తర్వాత తిలక్ వర్మ రావడం, తర్వాత సూర్యకుమార్ కూడా అవుట్ అవ్వడం, తర్వాత రింకు సింగ్ రావడం, ఇదంతా కూడా శివం దూబే కూడా అవుట్ అవ్వడం, శివం దూబే కూడా చక్కటి నాక్ ఆడారు. దానికి సంబంధించినటువంటి మంచి పార్ట్నర్షిప్ కూడా ఛేదించి లాస్ట్కు రింకు సింగ్ మీద ఒక బౌండరీతో అసలు అక్కడ ఉన్నటువంటి సిక్స్ ప్రెషర్ కొట్టడం తిలక్ వర్మ, తర్వాత రింకు సింగ్ని సింగిల్ ఇవ్వడం, మూడు నాలుగు బాల్స్ ఉండగా కూడా ఆయన ఫోర్తో ఎండ్ చేయడం, మ్యాచ్ అంతా కూడా ఒక్కసారిగా పాకిస్తాన్ కొంతమంది అక్కడ ఉన్నటువంటి ఏదైతే seventy five thousand U S D dollars ఎవరైతే ఉన్నారో ఆ అంటే రన్నర్ అప్ చేసినటువంటి ఆ మ్యాచ్కి సంబంధించినటువంటి గోస, ఆ మ్యాచ్కి సంబంధించినటువంటి ఈర్ష ఉంది కాబట్టి ఆ చెక్కుని సైతం విసిరేటువంటి కార్యక్రమం పాకిస్తాన్ ఆటగాళ్ళు చేస్తుంది. కానీ పాకిస్తాన్ మాత్రం ఈ యొక్క విషయాన్ని, ఈ యొక్క విధానాన్ని కొంచెం అంటే ఆ విషయం నుంచి బయటికి రాకపోతే రానున్న మ్యాచ్లో రానున్న స్పోర్టివ్నెస్ ఉండదు. కాబట్టి జెంటిల్మ్యాన్ అనేటువంటి క్రికెట్లో ఈ యొక్క ఓటమిలు గెలుపులు అంత సహ సహజ సిద్ధమైనటువంటి విషయాలు కాబట్టి ఈ విషయాల మీద ప్రాక్టీస్ చేయకుండా మీరు ఆ తీసుకున్నటువంటి అమౌంట్ని మీ దేశ భవిష్యత్తు కోసం వాడాలని, లేదంటే మీ జీడిపికి సంబంధించినటువంటి వాడే విధంగా ఉండాలంటూ కూడా కొంతమంది టార్గెట్ చేస్తున్నారు పాకిస్తాన్ ఆటగాళ్ళను. మరీ ముఖ్యంగా కొంచెం ప్రత్యర్థుల మీద లేదంటే గెలిచిన తర్వాత ఆ వచ్చే ఆనందం భారత్ విక్టరీ చూసిన తర్వాత వాళ్ళకు కొంచెం కోపంగా కొంచెం బాధగా ఉన్నప్పటికీ జమ్మూ అండ్ కాశ్మీర్లో కావచ్చు, పీఓకేలో కొంచెం అల్లర్లు సృష్టించేటువంటి ప్రయత్నం ఉన్నప్పటికీ అప్పుడున్నటువంటి పీఓకేలో కొంత అల్లర్లు జరిగాయని చెప్పేసి సోషల్ మీడియాలో ఇళ్ళ మీద దాడులు కావచ్చు, అక్కడ నుండి సోషల్ మీడియాలో వైరల్ అయింది. కానీ అక్కడ నుండి బార్డర్ ఫోర్స్ కావచ్చు, మన భారత ఆర్మీ అంతా కూడా కట్టుదిట్టంగా ఉన్నారు కాబట్టి కొంచెం తటస్థంగా ఉందని చెప్పి చెప్తున్నారు. మరి కొంతమంది జమ్మూ కాశ్మీర్లో ఎటువంటి పహల్గామ్ దాడికి సంబంధించినటువంటి ఎటువంటి విక్టరీని సెలబ్రేట్ చేసుకున్న తర్వాత బాణాసంచాలతో బాంబులతో వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రతి ఒక్క జిల్లా, ప్రతి ఒక్క కేంద్రం, మండలం, ప్రతి ఒక్క మండలం, ప్రతి ఒక్క సిటీస్లలో కూడా బాంబులు పేల్చు India wins against arch rivals అంటూ పాకిస్తాన్ అంటూ కూడా హ్యాష్ ట్యాగ్లతో మారుమోగేటువంటి ప్రయత్నాలు నిన్న రాత్రి నుంచి మొదలయ్యాయని చెప్పేసి సోషల్ మీడియా ఒక్కసారిగా హైలైట్ అయిందని చెప్పేసి దానికి సంబంధించినటువంటి వీడియోస్, వైరల్స్, ట్వీట్లతో పాటు మరీ ముఖ్యంగా భారత ఆటగాళ్లను ప్రదర్శించేటువంటి ఆట, ఎందరు ప్రెషర్లో ఉన్న తర్వాత కూడా భారతాన్ని గెలిపించడానికి తను చేసేటువంటి కృషి, Tilak Varma is an national not international hero అంటూ కూడా తనకు అసలు ప్రశంసల వల్లు జల్లు వర్షం కురిపిస్తున్నటువంటి పరిస్థితి. తను తెలంగాణ బిడ్డ, తెలుగువాడి బిడ్డగా పౌరుషం ఎంతో కూడా చాటి చెప్తాం పాకిస్తాన్ బిడ్డలారా అంటూ కూడా కొంతమంది ట్వీట్ చేస్తున్నటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో వైరల్గా మారిందని చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.